మీరు ఇట్లా సైడ్.
సైడ్ జరగండి.
కత్తి ప్రసాద్, వైస్ ప్రెసిడెంట్ గారు. మల్లవరపు బాలస్వామి, గాలి అర్లప్ప, గాలి అర్లప్ప గారు. వస్తారు, వస్తారు. గాలి శేఖర్.
ఇక్కడ చూడు, ఇక్కడ.
జిల్లెల బాలరాజు గారు, 10వ వార్డు నెంబర్ గారు.
అల్లప్ప, అల్లప్ప, అల్లప్ప.
జిల్లెల కుర్వ బాలలింగన్న గారు. గాలి మరియన్న గారు. మల్లెల నాగభూషణ గారు. మల్లెల నాగభూషణం. నాగభూషణం గారు. గున్నపాడు అత్యధిక మెజార్టీ వచ్చిన 7వ వార్డు నెంబర్ గారు గున్నపాడు నాగయ్య. టపా నారాయణ, సలుగు దేవరాజు గారు. జిల్లెల బాలరాజు వార్డు నెంబర్ గారు, 10వ వార్డు. సలుగు దేవరాజు గారు.
మల్లెల పామిరెడ్డి గారు. గాలి వినోద్.
మేమంటే పొట్టేలమే.
సోమ.
గురు ఎట్టయితుంది?
గాలి రవి సన్న వినయ.
పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన మహిళలకు, మీడియా మిత్రులకు, మొత్తము సిరివెల్ల మండలం నుంచి వచ్చిన పెద్ద మనుషులకు, గ్రామ ప్రజలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నిజంగంటే ఈ రోజు ఈ గ్రామంకి వస్తున్నప్పుడు ఇంకా ఎన్నికలు టైం ఉందిలే అని చెప్పి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ గ్రామంకి వచ్చినప్పుడు మీ హడావిడి, మీ ఆప్యాయతని చూసి నిజంగా అంటే మాకు ఇప్పుడు టెన్షన్ మొదలైంది, ఎన్నికలు వచ్చేసినాయని చెప్పి. చాలా సంతోషంగా ఈరోజు మనస్ఫూర్తిగా ఎంతో ప్రేమతో స్వాగతం పలికిన గ్రామ ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు చూపించే ఈ ప్రేమ అభిమానాలు, మీ నమ్మకాన్ని తప్పకుండా కాపాడడానికి ఇంకా కృషి చేసి పనులు చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ నేను మాటిస్తున్నాను. శోభమ్మ కావచ్చు, భూమా నాగిరెడ్డి గారు కావచ్చు, ఇద్దరు కూడా మా కుటుంబంలో ఇంకా చాలా మంది ఈ ఆళ్లగడ్డ ప్రాంతానికి కావచ్చు, నంద్యాల ప్రాంతానికి కావచ్చు, నంద్యాల పార్లమెంట్ కి కావచ్చు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ రోజు రెండు రాష్ట్రాల్లో భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి అంటే తెలియని వ్యక్తి లేరు అంటే ఆ విధంగా వాళ్ళు ప్రజల్లో ఉండి కార్యక్రమాలు చేశారు, ఆ ప్రజాసేవ చేశారు. కాబట్టి ఈ రోజు రెండు రాష్ట్ర ప్రజలకు కూడా ఈ రోజు భూమా నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి గారు ప్రతి ఒక్కరు కూడా తెలియడం జరిగింది. ఈ రోజు మనము ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎంతో మంది మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, మళ్ళీ మనం గెలవాలని ఎందుకు కోరుకుంటున్నారు అంటే, ఈ 5 సంవత్సరాల్లో కూడా ఎక్కడ కూడా ఒక చిన్న అభివృద్ధి కార్యక్రమం లేకుండా పరిపాలన చేసినారు. రాజకీయం చేయడం వేరు, పరిపాలన చేయడం వేరు, రెండు కలిపి చేయడం వేరు. ఈ రోజు ఈ రెండు కాదు కదా, ఏది చేతగాని ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారు అంటే వైఎస్ఆర్సీపీ నాయకుల ఎమ్మెల్యేలు అని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటున్నారు. అది కేవలం ఆళ్లగడ్డనే కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకి చేత కాదని చెప్పి ఈ రోజు పరిపాలన అర్థమైపోయింది. ఎన్ని సమస్యలు, ఎన్ని ఇబ్బందులు. ఈరోజు రోడ్లు వేయించుకోలేము, పెన్షన్లు ఇప్పించుకోలేము, ఇల్లు కట్టించుకోలేము, రోడ్లు ఏవి కూడా ఈ రోజు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లేదు. గతంలో సర్పంచ్ అంటే ఒక విలువ ఉండేది, గతంలో సర్పంచ్ అంటే ఒక మర్యాద ఉండేది, గతంలో సర్పంచ్ నిధులు అంటే ఒక గౌరవం ఉండేది. గ్రామాలలో సర్పంచులు దర్జాగా ఎక్కడ పడితే అక్కడ రోడ్లు కావచ్చు, లైట్లు కావచ్చు, ఇబ్బంది ఎక్కడైనా ఉంటే దగ్గరుండి కార్యక్రమాలు చేసుకోగలిగారు. కానీ ఇప్పుడున్న సర్పంచ్ పరిస్థితి ఏంది? సర్పంచ్ అకౌంట్లలో స్వయాన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి డబ్బులు కొట్టేస్తున్నాడు. అంత నీచ సంస్కృతి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి తీసుకురావడం జరిగింది. మళ్ళీ రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సర్పంచులు దర్జాగా గ్రామాలలో పనులు చేసుకునే వాళ్ళకు విలువ ఇస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎంతో మంది కళ్ళారా చూసినారు. మన నంద్యాలలోనే చంద్రబాబు నాయుడు గారు అక్రమ కేసులు పెట్టి ఆయన జైలు పంపించడం జరిగింది. ఆయన వయసుకు కూడా మర్యాద ఇవ్వకుండా 73 సంవత్సరాలు ఉన్న ఒక పెద్ద మనిషిని ఎటువంటి తప్పు చేయకుండా 53 రోజులు జైల్లో పెట్టి మీరు చల్లనీళ్ళతో స్నానం చేయాలి, మీరు కింద కూర్చొని తినాలని చెప్పి చిన్న చిన్న విషయాల్లో కూడా ఆయన ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇదంతా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు కక్ష సాధించడానికి మాత్రమే ఆ రాజకీయాలకు వచ్చినారు, కక్ష సాధించడానికి మాత్రమే ముఖ్యమంత్రి అయ్యారు తప్ప ఈ రోజు గ్రామ ప్రజలకి మంచి చేయాలా, మన రాష్ట్రం బాగుపడాలా, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు రావాలని చెప్పి ముఖ్యమంత్రి కాలేదు. ఈ రోజు మనం అందరం కూడా ఒకటే ఆలోచించాలా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే 20-30 సంవత్సరాలు వెనక్కి పోవడం కాదు, మన రాష్ట్రాన్ని, మన ప్రజలని, మన ఆస్తులను కూడా తాకట్టు పెట్టి మన రాజకీయాలు చేయబోతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మన రాష్ట్రం బాగుపడాలన్నా, మన జిల్లాలు బాగుపడాలన్నా, మన గ్రామాలు బాగుపడాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. ప్రతి ఒక్క నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, ఈరోజు కేవలము తెలుగుదేశం పార్టీయే కాదు, జన సైనికులు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు వెంట నడుస్తాము, తెలుగుదేశం పార్టీతో పాటు మనం కూడా ఉండాలి, తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడానికి మేమందరం కూడా కృషి చేస్తామని జన సైనికులు కూడా ముందుకు రావడం అనేది కూడా చాలా చాలా ఆనందమైన విషయం. ఈ రోజు పార్టీల కోసం ఆలోచించట్లేదు. పవన్ కళ్యాణ్ కూడా, ఆయన కూడా నేను ముఖ్యమంత్రి కావాలా, నేను పరిపాలించాలని కోరుకోవట్లేదు, రాష్ట్రం బాగుపడాలా, ప్రజలు బాగుపడాలని ఒక మంచి ఆలోచనతోటి ఈరోజు తెలుగుదేశం పార్టీతో కలిసి ప్రయాణం చేయడం జరుగుతుంది. మరొకసారి ఇక్కడికి వచ్చిన జన సైనికులందరూ కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మరి పార్టీలోకి మౌనిక సర్పంచ్ గా గెలిచింది మౌనిక, ఆమె కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆనందమైన విషయము, సర్పంచ్ గా గెలిచిన ప్రజలకి ఇంకా చేయాలి, మంచి చేయాలని ఒక ఆలోచనతోటి తెలుగుదేశం పార్టీలో ఉంటే గౌరవం ఉంటుంది, తెలుగుదేశం పార్టీలో ఉంటే పనులు చేయొచ్చు ఒక ఆలోచన ఈ రోజు వచ్చినందుకు ఆమె కూడా స్వాగతం పలుకుతూ, ఆమెతో పాటు వాళ్ళ తండ్రి పుల్లారెడ్డి గారు, తమ్ముడు, అదేవిధంగా డీలర్ బాయ్ ఈ రోజు మరి పార్టీలోకి రావడం అనేది కాకుండా వాళ్ళందరికీ స్వాగతం పలుకుతున్నాము. మీరు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటాము. ఈ రోజు ఎంతమంది వచ్చినా కూడా పాత కొత్త అని తేడా లేకుండా అందరినీ కూడా కుటుంబ సభ్యులాగా చూసుకున్న కుటుంబం ఏదైనా ఉంది అంటే అది భూమా కుటుంబమే. రామనారాయణ గారు కూడా ఈ విషయాన్ని అనేక వాళ్ళ పార్టీలోకి వస్తారు. ఎట్లా అంటే పెద్ద మనసు ఆయన కూడా ఏదమ్మా గ్రామం బాగుపడాలంటే అందరూ కూడా కలుసుకోవాలా, నాకు తప్పకుండా చాలా సంతోషమైన విషయం అని చెప్పి ఆయన కూడా స్వాగతం పలికినందుకు అన్న కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన రాజకీయం మనం బాగుపడాలా, మన నేనే చూడకుండా ఈరోజు అందరం కలిస్తేనే ఈరోజు రాజకీయాలు నిలబడతాయి, అందరం కలిస్తేనే గ్రామం బాగుపడుతుంది, అందరం కలిస్తేనే మన రాష్ట్రం బాగుపడుతుంది. ఒక ఆలోచన ఈరోజు మనం అందరం కూడా ముందుకు వెళ్తున్నాం. కాబట్టి తప్పకుండా వచ్చే రోజుల్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండాను మీరు ఎగరేయండి. రాజకీయం ఎట్లా చేయాలని నేను చేసి చూపిస్తాను. భూమా నాగిరెడ్డి గారు శోభన మీరు పెట్టుకున్న నమ్మకం కావచ్చు, మళ్ళీ వాళ్ళిద్దరు చనిపోయిన తర్వాత మా మీద పెట్టుకున్న నమ్మకం కావచ్చు, తప్పకుండా నేను నా కుటుంబ సభ్యులు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని అభివృద్ధి చేస్తాము. అదేవిధంగా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, రోడ్లు వస్తాయి, ఇల్లు వస్తాయి, అన్ని విధాలుగా ఒక కుటుంబ సభ్యులాగా, ఒక చెల్లెలుగా, ఒక అక్కగా తప్పకుండా మీ ఇంట్లో మనిషిగా నేను పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు మీరు ఇవ్వాల్సిన కానుక ఒకటే ఒకటి, మీ ఊర్లో నాకు వచ్చే మెజారిటీ చూసి అవతల వాళ్ళు మళ్ళీ సర్పంచ్ గా పోటీ చేయాలంటే కూడా భయపడినా నాకు భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఇక్కడికి విచ్చేసిన భూమా కార్యకర్తలకి, కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా మీ ఉత్సాహం చూస్తుంటే కేవలం ఒక జాయినింగ్ వచ్చినట్లేదు, ఇది ఎమ్మెల్యేగా గెలిచి విజయోత్సవ యాత్రకు వచ్చినట్టు అంత ఉత్సాహం మీ అందరిలో కనిపిస్తుంది.
మరి ముఖ్యంగా యువత మరి మహిళలు ఏ విధంగా ముందరకు వస్తున్నారో ఈ రోజు కళ్ళారా చూస్తున్నాము. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు మీరు చూపించే ఈ ఉత్సాహమే 3 నెలలు ఆపుకోండి, కరెక్ట్ గా 3 నెలలు ఎన్నికలు వస్తాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత మనం అందరం గుర్తు పెట్టుకోవాలి, ఈ 5 సంవత్సరాలు వీళ్ళు చేసిన పాలన ఏంటో ఒకసారి మనం బాగా గుర్తు పెట్టుకోవాలి. ఈ 5 సంవత్సరాలు వీళ్ళు ఏం చేసుకున్నారని చూస్తే 3 డీలు కనిపిస్తాయి: దోపిడీ, దౌర్జన్యం, దాదాగిరి. ఈ 3 చేస్తేనే ఈ రాష్ట్రాన్ని రప్పిస్తున్నాను తప్ప అసలైన డెవలప్మెంట్ అనేది ఎవడూ పట్టించుకోవట్లేదు. ఈరోజు ఎన్నికల దగ్గరకు వచ్చే సందర్భంలో ప్రతి ఇల్లు, ప్రతి ఊరు తిరుగుతున్నప్పుడు నిజంగా చూస్తుంటే కొన్ని కొన్ని పరిస్థితులు బాధేస్తుంది. అసలు ఎక్కడో ఒక కిలోమీటర్ మొత్తం నీళ్లు ఉండవు, బురదలో బతుకుతున్నారు. డ్రైనేజ్ అయితే పక్కన ఇంటి పక్కన కాలువ పోతా ఉంటది. అధ్వానమైన పరిస్థితుల్లో ఈ రోజు ఆళ్లగడ్డను పెట్టినారు ఈ 5 సంవత్సరాలు. గుర్తు పెట్టుకోండి, మూడే 3 నెలలు మళ్ళీ మనం తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేసి మనము అఖిలకని ఎమ్మెల్యేగా గెలిపించుకున్న తర్వాత ఖచ్చితంగా ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ పరిష్కరించి మళ్ళీ అభివృద్ధి బాటలో ఆళ్లగడ్డ నడిపిస్తామని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా నేను మాటిస్తున్నా. అదే నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు పుల్లారెడ్డి అన్న కానీ, వారి కూతురు మౌనిక సర్పంచ్ గారు కానీ, చాలా ఇంకా ఆనందం ఏంటంటే ఇక్కడ ఉన్న స్థానికులు కూడా అందరూ నిండు హృదయంతో వాళ్ళని స్వాగతిస్తున్నారు. ఇక్కడున్న బాలనాగిరెడ్డి అన్న కానీ ఇంకోరు కానీ, ఈరోజు నేను దీనికి ఫలితము రేపు మీ అందరికీ ఖచ్చితంగా కనిపిస్తుంది. అందరము ఇట్లా కలిసి పనిచేస్తేనే రేపు పొద్దున మనం అనేది మిగులుతాం. గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ మనకి గెలుపు అనేది చాలా ముఖ్యము. అందరూ ఖచ్చితంగా ఇల్లు తిరిగి మా తరపున మా కుటుంబ సభ్యులైన మీరు ప్రతి ఇంటికి తిరిగి మా కోసం ప్రచారం చేయండి. మళ్ళీ ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తాము. మళ్ళీ రేపు పొద్దున టీడీపీ జెండా ఎగిరేసి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మళ్ళీ ఇదే ఉత్సాహం చూడడానికి ఈ ఊరికి వస్తామని కూడా చెప్పి నేను నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ.